మేడం, పెనుబల్లి రండి, పెనుబల్లి.
టౌన్లో వాళ్ళు
పెనగల్లు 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 పోతురు.
అన్న, అది ట్రై పక్కన.
పెనుబల్లి గ్రామస్తులు ఉండండి.
అన్న, మీరు అడ్డం వచ్చేసారు అన్న, అక్కడ.
అన్న, మరీ ముందుకు పోనీ పక్కన అన్న మాకు.
అన్న, ఒక్కరంతా కానీ మీరు అందరూ వెనక్కి వస్తే మేము కూడా పోతాం, ఫోటో వస్తుంది నీట్గా. వెనక్కి పోదాం రా మా, ఒక్కరంతా వెనక్కి జరుపుకోండి. రామానాయుడు అక్కడ జీ. మేడం, హరికృష్ణ, ఒక్క నిమిషం. మీరు వెనక్కి రావాలా?
భయ్యా, కెమెరా మరీ ముందుకు పోనీ బాబు.
బాబు, నీ కెమెరా ముందు కదా.
జిందాబాద్ Telugu Desam Party, జిందాబాద్ Telugu Desam Party. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీలో చేరిన ఈనాటి వరకు కూడా పార్టీలో కొనసాగుతున్నటువంటి ఒక యువకుని వలె పార్టీ కార్యక్రమాన్ని హాజరవుతూ ఉంటారు. అందరూ కూడా హర్షోత్సాహాలతో ఆయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులైనటువంటి బెజవాడ పాపిరెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరి ఈ రోజు కూడా పార్టీలో విగ్రహాన్ని
ఏదో చెప్తారు మొత్తానికి.
వీరాభిమాని.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
రామానాయుడు.
వీరికి మేడం గారి చేతుల మీదుగా గౌరవంగా సన్మానం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా హర్షోత్సాహాలతో వాళ్ళని
మన స్వర్గీయ Nandamuri Taraka Rama Rao గారు తెలుగుదేశం పార్టీ తెలుగు అనే పదాన్ని ఎంతో కమ్మంగా పలికి తెలుగుదేశం పార్టీ అనే ఒక పేరు పెట్టి ఆ పార్టీని ఆవర్తించి దినం ఈరోజు. ఆల్రెడీ 43వ వార్షికోత్సవం ఇది. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ భారత రాజకీయాల్లోనే చారిత్రాత్మకమైన దినం అని చెప్పుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే ఆ పార్టీకి మొత్తం national లీడర్స్ దగ్గర నుంచి మన స్టేట్ లీడర్స్ వరకు తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో గౌరవం ఇస్తారు. అది Nandamuri Taraka Rama Rao గారి వల్ల, అదేవిధంగా మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సంక్షేమం, అభివృద్ధి సమపాళల్లో నిర్వహిస్తూ ఇది వరకు 2020కి ఎలాగైతే మన ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ని హైదరాబాద్ సిటీగా మార్చారో, ఇప్పుడు మళ్ళీ ఆయన 42 విజన్ 42 అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చారు 2042 అని చెప్పి. అదేవిధంగా ఈ ఇద్దరి అడుగు జాడల్లో నడుస్తున్న మన యువ నాయకులు లోకేష్ బాబు గురించి మీకందరికీ నేను చెప్పబడలేదు. ఎందుకంటే యువగళంతో పాదయాత్ర చేసి ఈరోజు అందరూ కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మనం అధికారంలోకి వచ్చాము అన్న విషయాన్ని మర్చిపోకుండా ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం నాయకుడికి న్యాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కార్యకర్తల్ని మర్చిపోలేదు అని మనం అనుకోవడానికి ఈరోజు పార్టీ వచ్చి మనం అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఈ 9 నెలల్లో మొట్టమొదటగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ప్రజల ఆరోగ్యం గురించి. ఆ ప్రజల ఆరోగ్యాల గురించి మానవతా దృక్పథంతో ఈ రోజుకి నేనే సుమారు 2 కోట్లు సిఎంఆర్ఎఫ్ నిధులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇవ్వడమైంది. ఎవరు ఎంతమంది అయినా, ఎంత ఎంత పెద్ద నాయకులు మనం లోకల్గా ఉన్నా, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా ఇంతమందిని మనం ఆదుకోగలమా? వెంటనే మనం ఎప్పుడైతే లెటర్ పంపిస్తున్నామో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం, ఇమీడియట్గా ఎంతో మందికి అత్యవసరమైతే 24 గంటల్లో కూడా రిలీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఏ నాయకుడైతే తన పార్టీని గెలిపించి జెండాని భుజానేసుకొని తిరిగిన కార్యకర్త గురించి, బాగోగుల గురించి ఆలోచిస్తాడో ఆ నాయకుడిని ఏ రోజుకి కూడా ఆ కార్యకర్త కానీ ఆ జనం కానీ గుండెల్లో గుడి కట్టుకొని ఆరాధిస్తారు, పూజిస్తారు. ఒకవేళ ఈ రోజు కాకపోవచ్చు, ఒక రోజు తప్పిదం అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఎలక్షన్లో సహజం. కానీ ఎప్పుడు కూడా ఆ కార్యకర్తలు ఆ నాయకుల్ని మర్చిపోరు. ఆ మాదిరే ఈసారి మనల్ని కార్యకర్తలు గుర్తుపెట్టుకొని ఇంత అత్యంత భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కార్యకర్తలు అందరూ కూడా. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరి వల్ల నేను కూడా అత్యంత మెజారిటీతో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఏ కార్యకర్త కష్టమో వమ్ము కాదు అని మీకు మాటిస్తున్నాను. మీలో అపోహలు వద్దు. కొత్త పాత అందరము కలిసి పనిచేసుకుంటాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎక్కడ కూడా అన్యాయం జరగదు. జరిగితే నేను ఒప్పుకోను. మీ వెంటుండి ఎంత దాకైనా కూడా వెళ్ళి మీకు న్యాయం చేస్తానని చెప్పి మరోసారి ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి నేను మాటిస్తున్నాను. ఏ రోజు కూడా మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా నా దగ్గర రండి. మేబీ ఆ సమస్య మీకు ఒక వారంలో పరిష్కారం కాకపోవచ్చు, 2 వారాల్లో కాకపోవచ్చు, కానీ సమస్యనైతే తప్పకుండా చేస్తానని మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. మేము అన్న స్వర్గీయ రామారావు గారు ఏ విధంగా అయితే సేవ చేయడానికి ప్రజల్లోకి వచ్చి మనకి ఎప్పుడూ తెలియనటువంటి 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, సమాన హక్కులు మహిళలకైతేనేమి, ఈ పొదుపు పథకాలైతేనేమి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఏ రకంగా వచ్చి మనందరి మధ్యలోకి సేవ చేసి Nandamuri Taraka Rama Rao గారిగా ఈ రోజు మనం అందరము ఆయన్ని స్మరించుకుంటున్నామో, నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మమ్మల్ని ఇద్దరిని మీ కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎప్పుడు కూడా అలాగే అనుకోవాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాం. అదే మాదిరి పనిచేస్తారని కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి జై ఎన్టీఆర్, జై Chandrababu Naidu గారు, జై లోకేష్ గారు.